చెప్పాలనుకుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే ఫస్ట్ ఎన్టీఆర్ ఉన్నప్పుడు, నందమూరి తారక రామారావు ఉన్నప్పుడు ఎంతో వాల్యూ అయింది. వరి పైరు పండించుకునే దానికి వ్యవసాయము అన్నదానంలో మనకి చేయాల్సింది ప్రాపర్టీస్ అన్ని ఉండింది.
అప్పు.
ఇప్పుడు కావాలంటే ఇప్పుడు అగ్రికల్చర్ మారింది, సిచ్యువేషన్ మారింది, బట్ సైకాలజీ మారింది అన్ని. ఇప్పుడు కరోనా వైరస్ వచ్చింది అప్పటి నుంచి అన్ని మారిపోయింది.
అవును.
ఇప్పుడు కరోనా వల్ల దెబ్బతిన్నాం, అందరూ దెబ్బతిన్నాం.
ఓకే.
బట్ ఇప్పుడు కావాల్సింది ప్రజలకి కావాల్సింది ప్రజల్లో ఎన్నిక ఉండాలి. ప్రజలకి కావాల్సినటివి తెప్పిస్తేనే మేము ఓటేస్తాము.
లీడర్, ఒక మంచి లీడర్ ఎవరు అనుకుంటున్నారు మీరు? చంద్రబాబు గారు అనుకుంటున్నారా, జగన్ గారు అనుకుంటున్నారా?
నారా చంద్రబాబు నాయుడే బెస్ట్ అనిపిస్తుంది కానీ but NTR senior NTR, junior NTR first of all last year senior NTR ఉన్నాడు కానీ బట్ ఇప్పుడు లేడు కాబట్టి చెప్పాలంటే ఇప్పుడు ఎన్టీఆర్ గురించి మాట్లాడాలంటే ఆయన ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమాలు టెక్నాలజీస్ అని ఏం మాట్లాడతారు వాళ్ళు, కానీ బట్ వాళ్ళకి వాల్యూ తెలుసు.
ఉమ్, um, um, um.
ఏమంటే ఈ ప్రపంచంలో మనం ప్రపంచంలో కావాల్సింది, ప్రపంచంలో కావాల్సినటివి ప్రోటీన్స్, ఇక్కడ బాదమ్స్ చెప్పాలంటే ఏమీ లేకపోతే ఫుడ్ సైడ్స్ ఐటమ్స్. యాక్చువల్లీ ఇప్పుడు కంపెనీలు పడిన వల్ల.